మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
బేతంచెర్ల పట్టణంలో the Muslim Minority Welfare Committee ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లోని మృతి చెందిన వారికి నివాళులర్పించారు. జమ్మూ కాశ్మీర్లో యాత్రికులైన వారిపై ఉగ్రవాదులు దాడి చేసి వారిని చంపడం దారుణమని ముస్లిం సహోదరులు అన్నారు. వారి ఆత్మ శాంతి కోసం రెండు నిమిషాలు మౌనం పాటించారు. హిందుస్థాన్ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ నినాదాలు చేశారు.
హిందుస్థాన్, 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 పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్, హిందుస్థాన్, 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 పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్. बैठिए।